Parvathipuram Manyam జిల్లా కురుపాం మండలంలో Collector Shyam Prasad పర్యటించారు. రైతులకు అందుతున్న ఎరువులు, గిరిజనులకు అందుతున్న విద్యా వైద్యంపై ఆరా తీశారు. nano DAP వినియోగంపై రైతులకు అవగాహన కల్పించాలని అధికారులను ఆదేశించారు.
మధ్యలో అయిపోయిందా?
సిమెంట్ పాడైపోతుందని కలిసి
అంటే ఉండాలి, పంపిస్తాను ఒకసారి. అంటే ఇది ఎక్కడ ఏపీసీ రాలేదా? ఏపీసీ ఇక్కడ ఉన్నారు కదా. అవును సార్. ఇలాంటి వాటికి ఏదన్నా
సూరమ్మ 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 లేరా?
దా, దా, దా. ఇక్కడ ఓ ఓహెచ్ఎస్ఆర్ రూట్ ఉందా ఏమన్నా? బాగా అంటున్నారు. అంటే ఇక్కడ ఏదైనా బిల్డింగ్ ఉందా వేరే?
లేదు సార్. ఇప్పుడు మీరు కారు ఎక్కారు కదా సార్, అవతల పక్క అదే రేక్ షెడ్ ఉండేది, చిన్న షెడ్.
ఏంటమ్మా?
Sir, water carrying pipes కోసమని మార్చి ఎండింగ్లో కట్టారు సార్.
Agriculture officer.
అవి
వాటర్ క్యారింగ్ పైప్స్
అవును.
కదా. విత్తనాలు ఎవరికి ఎవరికి ఇవ్వాలి? ఏం విత్తనాలు ఇవి?
రెల్లి ప్రజలు.
బా మర్చిపోయాను, మీరు అందరూ ఈ పిల్లి పెసర, కందులు అంటే పో- వరి వేయడానికి.
చెరువుల నుండి ఇంజన్ ద్వారా ఆ పొలాలకు పెట్టుకోవడం సార్.
అప్పుడు మాట్లాడతాను. అసలు ఈ పైపుల సిస్టమ్ గురించి నాకు తెలిస్తే నేను అంటే అంటే మీ దగ్గర ఏదైనా రసీదులు ఇలాంటివి మెయింటైన్ చేయండి. అంటే మరి మీరు ఆ- మరి ఎక్కడ నడుస్తుంది స్కూల్?
సార్, మనం కారు ఉంది ఎదురు చూసాం కదా, షెడ్ ఉంది కదా, ఆ షెడ్ అంబేద్కర్ స్కూల్. ఇప్పుడు అక్కడ స్కూల్లో సార్ ఇలాగా మొత్తం కాంపౌండ్ వాళ్ళు సార్, ఇలాగా అలాగా స్తంభం అటు మొత్తం కరెంట్ లాగి.
అసలు యాక్చువల్లీ ఇది దోలుకొప్పు సార్. ఉదయపురం వచ్చి ఇక్కడ సైజ్ తీసుకోవాలి సార్. వీళ్ళకి మ్యాపింగ్ ఎలాగైందంటే అంటే గోర్జిపాడు అయింది. గోర్జిపాడు నుండి వెళ్ళాలంటే మొన్న గోర్జి అంటే దోలుకొప్పు నుండి మొన్నంకి వెళ్ళాలి, మొన్నంకి వెళ్ళాలి, గోర్జిపాడు వెళ్ళాలి సార్. వాళ్ళకి ఇప్పుడు గొంజరాడు అయినా దోలుకు అంటే కాకి ఉదయపురం అయినా పర్లేదు సార్ వీళ్ళకి ఇప్పుడు రైస్.
అంటే బి- బియ్యం ఇక్కడ ఇవ్వాలంటారా? ఆహా.
అంటే షీప్ లైట్ దేంట్లో వచ్చింది? వరిలో వచ్చింది.
వరిలో.
మరి వాడతారా అండి?
వాడుతాం సార్.
ఇది ఒక ఆ, పురుగుల మందు లాంటిది, కానీ ఆ, బయో జీవ పురుగుల మందు మంచిది బయట వాటికన్నా. వంద రూపాయలు ఈయన వాడతా అంటున్నారు. మిగతా వాళ్ళు.